Andhra Pradesh రాష్ట్రంలోని గత 5 ఏళ్లలో ఎన్నో కుంభకోణాలు జరిగినాయి, ఎన్నో అవినీతి అక్రమాలు కూడా జరిగినాయి. కానీ వాటన్నిటిలో కూడా అతి పెద్దది, చాలా విలువైనది, కొన్ని కోట్ల రూపాయలు దందా జరిగింది కేవలం లిక్కర్ స్కామ్లో మాత్రమే. ఎందుకు అనంటే గతంతో పోల్చుకుంటే లిక్కర్ స్కామ్ అనేది కొత్త విధి విధానాలని చెప్పి గవర్నమెంట్ అండర్లోకి తీసుకున్నాం, మొత్తం అంతా కూడా గవర్నమెంటే రూల్ చేస్తుందని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు తన ప్రభుత్వ హయాంలో లిక్కర్ షాపులన్నీ కూడా తన అండర్లో పెట్టుకోవడం జరిగింది. అక్కడ పనిచేసిన ప్రతి వ్యక్తి కూడా గవర్నమెంట్ ఎంప్లాయీ కింద వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు లేదనంటే వాళ్ళకు ఫేవర్గా ఉండే వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళని అక్కడ పెట్టి ఆ లిక్కర్ షాప్లో అమ్మకాలన్నీ కూడా స్వయంగా ప్రభుత్వమే చేసేది. పైగా ఇక్కడ కీలకంగా చూసుకుంటే ఎక్కడికి వెళ్ళినా కానీ ఈ రోజుల్లో ప్రజెంట్ ఉన్న టెక్నాలజీని బట్టి చూసుకుంటే ఫోన్పేలు కానీ, గూగుల్ పేలు కానీ, లేదంటే యూపీఐ ట్రాన్సాక్షన్ ఏదైనా కానీ డిజిటల్ పేమెంట్స్ అనేవి జరిగేవి. ఎక్కడ చూసుకున్నా కానీ, అంటే చిన్న కూరగాయల కొట్టు షాపు కానించి ఇంకా అతి పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ వరకు కూడా ఎక్కడ చూసుకున్నా డిజిటల్ పేమెంట్స్ అనేవి జరిగేవి. కానీ ఆంధ్రప్రదేశ్లో గత 5 ఏళ్ళు కూడా లిక్కర్ కొనాలి అని అంటే మద్యం కొనుగోళ్లలో ఎక్కడా కూడా డిజిటల్ పేమెంట్స్ అనేవి జరగకుండా కీలకంగా చూసుకుంటే కేవలం క్యాష్ ట్రాన్సాక్షన్ జరిగినాయి. అయితే ఈ క్యాష్ ట్రాన్సాక్షన్స్లో దాదాపుగా 1,00,000 కోట్లకు పైగా అవినీతి జరిగిందని చెప్పి కొన్ని ఆరోపణలు అయితే వినిపిస్తున్నాయి. తాజాగా కీలకంగా చూసుకుంటే వైఎస్ఆర్సీపీ మాజీ ఎంపీ అభ్యర్థి అయిన లావు శ్రీకృష్ణదేవరాయలు ప్రజెంట్ టీడీపీలో ఎంపీ కింద ఉండడం జరిగింది. తాజాగా నిన్న కాక మొన్న అంటే 2 రోజుల కిందట లోక్సభ సమావేశాల్లో భాగంగా ఆంధ్రప్రదేశ్లోని లిక్కర్ స్కాముల్లో దాదాపుగా 4,000 కోట్ల వరకు కూడా ఇతర దేశాలకి హవాలా రూపంలో దారి మళ్లించారని చెప్పి కొన్ని కీలక వ్యాఖ్యలు చేయడం జరిగింది. లోక్సభ సాక్షిగా లావు శ్రీకృష్ణదేవరాయలు గారైతే ఈ ఆరోపణ చేయడం జరిగింది. దానికి సంబంధించిన పూర్తి వివరాలన్నీ కూడా ఆయన మాట్లాడుతూ వెల్లడించడం జరిగింది. అయితే ఇప్పుడు ఆ విషయం గురించి మీడియా అంతా కూడా చాలా పెద్ద ఎత్తున కూడైకూయడం, మెయిన్గా లావు శ్రీకృష్ణదేవరాయలు గారు అంటే టీడీపీ ఎంపీ ఎవరైతే ఉన్నారో ఆయన్ని సెంట్రల్ హోమ్ మినిస్టర్ అయిన అమిత్ షా గారు పిలిపించి ఆ స్కామ్కు సంబంధించిన పూర్తి వివరాలన్నీ కూడా అడిగి తెలుసుకోవడం జరిగింది. ఆల్రెడీ దానికి సంబంధించిన అధికారులకు కూడా ఆ కేసును అప్పజెప్తున్నట్టు కొంత సమాచారం అయితే వినిపిస్తుంది. అంటే గత 5 ఏళ్ళు కూడా లిక్కర్ స్కామ్ అనేది ఏ స్థాయిలో జరిగింది అని చెప్పుకోవడానికి ఆ పార్టీలో ఉన్న నేత ఇప్పుడు టీడీపీలోకి వచ్చి మెయిన్గా టీడీపీలో గెలిచి ఇప్పుడు లోక్సభ సాక్షిగా ఆయన చూసిన దాంట్లో కొన్ని పూర్తి వివరాలు అయితే లోక్సభ సాక్షిగా ఆ సమావేశాల్లో మాట్లాడడం జరిగింది. ఏది ఏమైనా కానీ గత 5 ఏళ్లలో ఎన్నో అవినీతి అక్రమాలు జరిగాయి అనేది వాస్తవం. అందులో లిక్కర్ స్కామ్ అనేది చాలా తారాస్థాయిలో జరిగిందని చెప్పి మనమైతే చెప్పుకోవచ్చు. మీకు చాలా కీలకంగా చూసుకుంటే కేవలం క్యాష్ ట్రాన్సాక్షన్స్ ఏవైతే జరిగినాయో, అంటే కేవలం మద్యం కొనాలి అని అంటే డబ్బులు ఇచ్చి మాత్రమే కొనాలి, అంతే తప్పితే ఫోన్పే చేస్తాం, గూగుల్ పే చేస్తాం అని అంటే అటువంటివేవి కూడా చెల్లవు అని చెప్పి గతంలోనే రెస్ట్రిక్షన్స్ అయితే ఉండడం జరిగింది. కానీ ఇక్కడ ఇంకొక కీలక విషయం ఏంటంటే ఈ మద్యం లిక్కర్ స్కామ్లో మెయిన్గా పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి ఎవరైతే ఉన్నారో ఎంపీ గారు, వైఎస్ఆర్సీపీ ఎంపీ, ఈయన చాలా కీలకమైనట్టు గతంలోనే కొన్ని ఆరోపణలు రావడం జరిగింది. ఆల్రెడీ ఈయన హైకోర్టులో ముందస్తు బెయిల్ అప్లై చేయడం కూడా జరిగింది. ఏది ఏమైనా కానీ లిక్కర్ స్కామ్లో జరిగిన డబ్బు అంతా కూడా ప్రత్యేకించి కూడా తాడేపల్లి ప్యాలెస్కి వెళ్ళింది. అక్కడి నుంచి కూడా మెయిన్గా 4,000 కోట్ల వరకు కూడా కీలకంగా చూసుకుంటే హవాలా రూపంలో దేశం దాటించారు, ఇతర దేశాలకి దారి మళ్లించారని చెప్పి లావు శ్రీకృష్ణదేవరాయలు ఎంపీ గారు అయితే లోక్సభ సాక్షిగా చెప్పడం జరిగింది. మరి ఈయనకి తెలిసింది 4,000 కోట్ల వరకు మాత్రమే విదేశాలకు దారి మళ్లించారని చెప్పడం జరిగింది. కానీ ఓవరాల్గా లిక్కర్ స్కామ్లో దాదాపుగా 1,00,000 కోట్లకు పైగా అవినీతి జరిగిందని చెప్పి ఎప్పటి నుంచో కూడా ఆరోపణలు వస్తున్నాయి. కానీ ఎక్కడా కూడా పూర్తి స్థాయిలో విచారణ జరిగి ఆధారాలు అనేవి ఇంకా దొరకలేదు. ఆల్రెడీ ఇక్కడ విజిలెన్స్ అధికారులు కానీ సిఐడి అధికారులు కానీ వీళ్ళందరూ కూడా దర్యాప్తు చేయడం జరుగుతుంది. ఈ దర్యాప్తులో కీలకంగా చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారే కానీ, మెయిన్గా మిథున్ రెడ్డి కానీ, విజయసాయి రెడ్డి కానీ, ఇంకొంతమంది విజయసాయి రెడ్డి సన్నిహితులే కానీ, జగన్మోహన్ రెడ్డి గారి సన్నిహితులు ఎవరైతే ఉన్నారో ఈ లిక్కర్ స్కామ్లో సొంతంగా లిక్కర్ కంపెనీలు మేనేజ్ చేశారు ఎవరైతే వాళ్ళందరికీ కూడా ఇల్లీగల్గా కాంటాక్ట్స్ ఉన్నాయని చెప్పి కొన్ని ఆరోపణలు అయితే వినిపిస్తున్నాయి. కానీ ఎంతవరకు వాస్తవాలు అనేది ఇంకా ఎక్కడ కూడా ప్రభుత్వమే కానీ, మెయిన్గా సిఐడి అధికారులు కానీ విజిలెన్స్ అధికారులు కూడా ఎక్కడా కూడా బయట పెట్టలేదు. మొన్న కొద్ది రోజుల కిందట కీలకంగా చూసుకుంటే నారా లోకేష్ గారు కూడా సోషల్ మీడియా వేదికగా లిక్కర్ స్కామ్ అనేది అతిపెద్ద స్కామ్ అనేటట్టు ఒక బాంబ్ బ్లాస్ట్ అయితే చేయడం జరిగింది. మరి ఈ లిక్కర్ స్కామ్ అనేది ఏ స్థాయిలో జరిగింది, ఇందులో ఎటువంటి ఆధారాలు అనేవి బయటపడతాయి, మెయిన్గా సెంట్రల్ హోమ్ మినిస్టర్ అమిత్ షా గారి దృష్టికి ఈ కేసు అనేది వెళ్ళడం జరిగింది. మరి మెయిన్గా అమిత్ షా గారే కానీ, సిబిఐ అధికారులే కానీ, వీడీ అధికారులు చేతుల్లోకి ఈ కేసు వెళ్ళినట్లయితే ఏ విధంగా స్పందిస్తారనేది మనం అయితే చూడాలి. ఏది ఏమైనా కానీ గత 5 ఏళ్లలో భారీ స్కామ్ అని అంటే మాత్రం ఖచ్చితంగా 100కి 100 పాళ్ళు లిక్కర్ స్కామ్ అని చెప్పి మనం అయితే చెప్పుకోవచ్చు. మరి దానికి సంబంధించిన పూర్తి వివరాలన్నీ కూడా ఎప్పుడు బయటపడతాయి, ఆ కేసులో మెయిన్గా A1, A2, A3 ఎవరు అనేది మనం అయితే ఎదురు చూడాలి. లావు శ్రీకృష్ణదేవరాయలు గారు అయితే లోక్సభ సాక్షిగా 4,000 కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్ నుంచి లిక్కర్ స్కామ్లో విదేశాలకు తరలించడం జరిగిందని చెప్పి ఒక అతిపెద్ద ఆరోపణ చేయడం జరిగింది. మరి ఈ ఆరోపణ మీద పూర్తి వాస్తవాలు అనేవి ఎప్పుడు బయటకు వస్తాయి అనేది మనం అయితే ఎదురు చూడాలి.